Chandragiri నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ శ్రేణులకు విజ్ఞప్తి. జనం మెచ్చిన జననాయకుడు, ప్రజా శ్రేయస్సు కోరే మన భాస్కరుని తనయుడు, చెవిరెడ్డికి ప్రతినిధి, మన ప్రియతమ ఎమ్మెల్యే అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి నామినేషన్ వేయడానికి సిద్ధమయ్యారు. తేదీ 25/4/2024 గురువారం ఉదయం 9 గంటలకు చంద్రగిరి నాగాలమ్మ గుడి నుండి బయలుదేరి నామినేషన్ దాఖలు చేయనున్నారు. కావున వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. జై జగన్!
జై జై జగన్!
ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే.
మన ఓటు!